రూపాయల జరిమానా పడుతుంది అక్కడ ఇది లాస్ట్ వార్నింగ్ బిర్యాల కూడా వన్ టౌన్ ఒకటే కాదు బిర్యాల కూడా మండలంలో ఎక్కడ మీరు వచ్చి మీ మీద కంప్లైంట్ వస్తే ప్రతి ఒక్కరికే కేసు అవుతుంది మీద ఒక కేసేయండి మీ అందరి మీద తెలుసా కేసు కేసేయండి లాస్ట్ అవకాశం ఇస్తున్నా బతకడానికి మీకు ఏవైతే ఉన్నాయో అవకాశాలు ఉపయోగించుకోండి మీ అమ్మాయి కానిస్టేబుల్ ఉపయోగించుకోండి మీకు ఇంకేమైనా అవకాశాలు ఉంటే అవకాశాలు తీసుకోండి అని ఒకరు ఇంటికి పోయి వాళ్ళ అనుకుల భంగం పరచకుండా మీరు డబ్బులు వసూలు చేసేది కరెక్ట్ కాదు ఎక్స్ట్రా ఎక్స్ట్రాక్షన్ అంటారు సీట్ ఓపెన్ చేస్తాను మీకు ఇప్పటి నుంచి మీరు ఏ ఫ్యూచర్ ఫ్యూచర్లో ఏ గవర్నమెంట్ జాబ్ కూడా పనికిరావు ఇప్పుడు ఈ అమ్మాయి అదే ఇబ్బంది పడుతుంది రేపు అనవసరంగా ఇబ్బంది పడద్దు మీ చేతుల్లో తీసుకోవద్దు పోలీసు వాళ్ళు ఏం చేయరు ఇంత మనం చూస్తారంటే నాకు కూడా గ్యాంగ్ ఉంది ఇంకా మా పోలీస్ పవర్ ఉంది కదా ఎన్నే పెడతా కొట్టాలంటే మాకు కూడా ఆయన ప్లాట్ తీసుకొని కొట్టొచ్చు ఫ్రెండ్ పోలీసీ నివకది మంచి ఉన్న వాళ్ళకి మాత్రమే ఫ్రెండ్ పోలీసీ